Hello guys, welcome to Only My Talks. స్టార్ హీరోయిన్ తమన్నా భాటియా టాలీవుడ్లో మంచు మనోజ్ హీరోగా వచ్చిన శ్రీ సినిమాతో ఎంట్రీ ఇచ్చింది. మొదటి సినిమాతోనే తెలుగులో డిజాస్టర్ అందుకుంది. ఇక దాంతో తమన్నాకి తెలుగులో సినిమా అవకాశాలు రావనుకున్నారు. కానీ ఎవరూ ఊహించని విధంగా శేఖర్ కమ్ముల దర్శకత్వంలో వచ్చిన హ్యాపీడేస్ సినిమాలో హీరోయిన్గా అవకాశం వచ్చింది. అదే సమయంలో శేఖర్ కమ్ములకి తమన్నా గురించి చిత్ర పరిశ్రమలో కొందరు చెప్పారు. దాంతో ఆయన ఆమె నటించిన శ్రీ సినిమాను చూశాడు. ఆ సినిమా ఫ్లాప్ అయినా అందులో తమన్నా నటన ఆయనకు బాగా నచ్చింది. హ్యాపీడేస్లో వరుణ్ సందేశ్కు జంటగా తమన్నా పర్ఫెక్ట్ అని ఆమెను హీరోయిన్గా కన్ఫర్మ్ చేశాడు. ఇక దాంతో ఆయన టీం తమన్నాను పిలిపించి హ్యాపీడేస్ని స్టోరీ కూడా చెప్పారు. స్టోరీ మొత్తం విన్న తమన్నా ఎగిరి గంతేసింది. అసలు ఇలాంటి సినిమా ఆఫర్ అంటే అసలు వదులుకోకూడదని అనుకుంది. పైగా హ్యాపీడేస్ సినిమా కోసం నెల రోజులు ఆయన ఆఫీస్లోనే ఉండాలని కూడా అన్నారు. అన్నిటికీ ఒప్పుకున్న తమన్నా ఒక సీన్లో మాత్రం చిరిగిన జాకెట్ వేసుకొని చంకల కింద చూపించాలంటే మాత్రం నో అన్నట్లుగా చెప్పిందట. కానీ శేఖర్ కమ్ముల కథలో ఆ సీన్ చాలా ఇంపార్టెంట్ అని, మరీ వల్గర్గా చూపించనని, సీన్ షూట్ అయ్యాక చూసుకో, ఒకవేళ నీకు ఇబ్బందిగా అనిపిస్తే మార్చేద్దాం, లేదంటే ఆ సీన్ తీసేద్దాం, కానీ ఆ సీన్ మాత్రం చేయాల్సిందే, అది చాలా ఇంపార్టెంట్ అని చెప్పారట. ఇక దాంతో కన్విన్స్ అయిన తమన్నా తర్వాత ఏ హీరోయిన్ అయినా నో అంటుందా, అది కూడా తమన్నా లాంటి అప్కమింగ్ హీరోయిన్ ఓకే అనింది. ఆ తర్వాత సినిమాలో ఆ సీన్ బాగా వచ్చిందని హ్యాపీగా ఫీల్ అయిందట. ఇలాంటి అప్డేట్స్ కోసం please like, share, subscribe OMT.